Hi friends, welcome to Evijayam channel. ఈ వీడియోలోనైతే తెలంగాణలో నిరుద్యోగులు అయితే చాలా పెద్ద ఎత్తున ధర్నాలు అయితే చేస్తుండ్రు. గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు DSC కూడా వాయిదా వేయాలని చాలా గట్టిగా వీరు నిరుద్యోగులు అయితే పోరాడుతున్నారు. అసలు ఈ DSC వాయిదా వేయడంలో ఈ వాదన తెరపైకి వచ్చినప్పుడు అసలు నిరుద్యోగులు అడిగేటటువంటిది న్యాయమేనా? మరి ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? మరి రెండు సైడ్ వాదనలు మనం ఒకసారి విశ్లేషిద్దాము ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలో. సో ఇది ఎవరిని సపోర్ట్ అయితే చేయడం లేదు, ఒక న్యూట్రల్ పర్సన్గా నేను కూడా DSC క్యాండిడేట్ని, నేను కూడా DSC రాస్తున్నాను. సో ఇటు నిరుద్యోగులను ఇటు గవర్నమెంట్ని ఎవరిని సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా దీన్ని విశ్లేషించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపు మనకు DSC ఖచ్చితంగా తెలంగాణలో DSC ఉంటుంది, ఈ ఎలక్షన్లకు ముందు నుంచే మనకి DSC వస్తుందనేటటువంటి ఒక హోప్ అయితే క్రియేట్ అయి ఉంది. కాబట్టి దాదాపుగా ఒక సంవత్సరం నుంచి చాలామంది లైబ్రరీలో కూర్చొని DSCకి అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో ఎలక్షన్లకి ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే DSC notification ఇచ్చింది. చాలా అనుకున్నంత స్థాయిలో నోటిఫికేషన్ ఇవ్వకపోవచ్చు, కాకపోతే ఎంతో కొంత పోస్టులను అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో అప్పటికే చాలామంది DSCకి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి కొద్దిగా చూసుకున్నట్లయితే మనకి పర్సెప్టివ్లో కొద్దిగా సిలబస్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని పక్కన పెడితే మాత్రము చాలామంది లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా చాలా టైం ఇచ్చింది కాబట్టి, సో చాలామంది మొన్న ఎవరైతే టెట్ రాసిండ్రో వాళ్లకు సరిగ్గా టైం దొరకకపోవచ్చు. కాకపోతే అంతకుముందు ఎవరైతే ఆల్రెడీ DSC ప్రిపరేషన్లో ఉన్నారో చాలామంది అయితే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అయితే దాదాపు పూర్తి చేసుకుని ఉండవచ్చు. వాళ్ళ కోణంలో ఆలోచిస్తే మాత్రము DSCని వాయిదా వేయకపోవడమే బెటర్, అంటే వాళ్ళ వాదనలో చూసుకున్నట్లయితే. అదే ఈ టెట్ ఎవరైతే రాసిండ్రో రీసెంట్గా వాళ్ళకు కూడా తెలుసు, ఇంతకుముందే టెట్ అప్పుడే షెడ్యూల్ ఆల్రెడీ వచ్చేసింది DSCది. టెట్ తర్వాత వాళ్ళకి ఎక్కువ టైం ఉండదని కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ వాళ్ళు కూడా ధర్నాలు చేస్తారు, మాకు టైం కావాలి అని. ఏదైతే లాంగ్ రన్లో చూసుకున్నట్లయితే చాలామంది ఏజ్ బార్ అవుతుంది, దాదాపు 30 ప్లస్లో ఉన్నారు ఎక్కువ మంది. ఎటువంటి ఉద్యోగాలు చేయకుండా వాళ్ళు లైబ్రరీలో కూర్చొని చదువుతూ ఉండడం, ఇంకెన్ని రోజులు చదువుతారు, వాళ్ళు కూడా మానసికంగా ఇదైపోతూ ఉంటారు. కాబట్టి ఈ ఒకసారి DSC పెట్టేస్తే బాగుంటుంది ఇన్ టైంలో. అదేవిధంగా ఈ లాంగ్ ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూస్తే మాత్రం DSC conduct చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. సరే, ఒకవేళ పోస్ట్ పోన్ చేసినా కానీ ప్రభుత్వము ఒకవేళ ఆల్రెడీ ఇంకొక DSC మేము వేస్తాము, ఇంకొక 5,000 6,000 పోస్టులు అంటుంది కాబట్టి 5,000 6,000 అనేది చాలా తక్కువ పోస్టులు. ఒక్కొక్క జిల్లాకు అసలు ఎన్ని పోస్టులు వస్తాయో కూడా తెలియదు, మళ్ళీ జీరో పోస్టులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2-3కి ఎక్కువ లేవు ప్రతి సబ్జెక్టులో. సో మళ్ళీ 5-6 వేలతో నింపితే గిట మళ్ళీ పెద్ద పోస్టులు ఏమి రావు. కాబట్టి ఒకవేళ ఈ 5,000 6,000ను ఇదే నోటిఫికేషన్లో కలిపేసి కొద్దిగా టైం ఇచ్చి, అంటే ఒక 2 లేదా 3 నెలలు టైం ఇచ్చేసి ఎగ్జామ్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ కొత్త వాళ్ళను సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. అట్లాగే ఎక్స్టెండ్ చేసినందుకు పాత వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే పోస్టులు కలుపుతారు కాబట్టి పాత వాళ్ళు కూడా ఇంకా సీరియస్గా ప్రిపేర్ అవుతారు. సో గవర్నమెంట్ అందరినీ సాటిస్ఫై చేయాలి అంటే మాత్రము ఖచ్చితంగా ఈ 5,000 6,000 పోస్టులను ఇందులో కలిపేసి ఇదే నోటిఫికేషన్లో ఒక 2-3 నెలల టైం ఇచ్చి ఎగ్జామ్ పెట్టినట్లయితే గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. అట్లాగే ఈ కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించినట్లయితే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఆల్రెడీ దాదాపు డబుల్ చేయడం జరిగింది పోస్టులు ఇంతకు మున్నటువంటి ప్రభుత్వంతో కంపేర్ చేసుకున్నట్లయితే. ఈ యొక్క ధర్నాలు చేయడం వల్ల ఆ వచ్చేటటువంటి క్రెడిట్ కూడా సరిగ్గా దక్కకపోవచ్చు. కాబట్టి ఒక బ్రాడ్ మైండెడ్ తోటి ప్రభుత్వం ఆలోచించి ఈ పోస్టులను కూడా కలిపేసి ఇంకొక 2-3 నెలలు టైం ఇచ్చి పెడితే ప్రభుత్వానికి ఇక మంచి పేరు వస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇది ఈ రోజటి విశ్లేషణ. Thank you.